సరే, వాళ్ళ అమ్మగారు ఆవిడకి సినిమాలంటే ఇంట్రెస్ట్ ఉంటుందా?
ఆ, వాళ్ళ అమ్మకి ఇష్టమే.
ఆ.
ఆమె సినిమాలు ఏమి నటించలేదు.
ఆహా, నటించడం కాదు, అంటే ఆసక్తి ఎక్కడి నుంచి?
ఇంట్రెస్ట్ ఉండబట్టే కదా, ఇంట్రెస్ట్
ఆ.
వాళ్ళ పాపను పంపించింది.
ఉండబట్టే కదా వాళ్ళ అమ్మాయి చేయగలిగింది.
ఉమ్. అదే అదే తనకి ఇంట్రెస్ట్ ఉంటేనే తన దాకా, అందుకే.
ఉమ్.
అప్పుడు ఎట్లా ఉండిందండి వాళ్ళ కుటుంబ పరిస్థితి ఊర్లో?
అయ్యో, వీళ్ళే కదా, అక్క కూతురే కదా.
ఇక్కడ ఉండేవాళ్ళు కాదు, ఇక్కడ ఉండేవాళ్ళు కాదు.
వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఏమన్నా
అసలు ఎలా అవకాశం వచ్చింది ఇక్కడ నుంచి హైదరాబాద్ వెళ్ళేదాకా వాళ్ళకి?
రామారావు.
మద్రాసు?
ఇంకా వాళ్ళ అమ్మ యాక్టివ్గా తెలివి
వాళ్ళ అమ్మ గురించి
ఉమ్, ఉమ్,
కలది. ఆమె ద్వారా అట్లా అట్లా చెన్నై వెళ్ళటం, అక్కడి నుంచి హైదరాబాద్ షిఫ్ట్ అవ్వటం, అట్లా చదువుకుంటూ ఆమె అట్లా ఆ
ఉమ్, ఉమ్.
ఈమె అక్క కూతురే.
ఫీల్డ్లోకి వెళ్ళింది.
ఆ.
ఆయా.
మిమ్మల్ని పిలవలేదా ఎప్పుడు ప్రగతి గారు?
లేదు, మా అమ్మ మా నాన్న ఉన్నప్పుడు వచ్చేది, ఇప్పుడు వాళ్ళు లేరు.
ఉమ్, ఉమ్, ఉమ్.
మా అమ్మ పేరు అలివేలమ్మ. వాళ్ళ పెద్దమ్మ కూతురు మా అమ్మ, ప్రగతి గారు పెద్దమ్మ కూతురు.
ఓకే. ఉమ్,
ఈమె
ఇప్పుడేం లేదు. మా తమ్ముడు ఉన్నాడు, టీచర్ ఉన్నాడు అబ్బాయి. ఆ అబ్బాయితో కాంటాక్ట్లో ఉంటుందంట ఫోన్లు ఎప్పుడన్నా అవసరమైనప్పుడు.
ఉమ్, ఉమ్.
వచ్చినా వస్తుంది, వచ్చి అందరిని చూసి వెళ్ళిపోతుంది.
అంటే మా ఊరు అనే అభిమానం ఉంటది కదా.
చెప్పింది కదా ఉలవపాడు మాది అని, ఎక్కడెక్కడైనా
ఆ.
మాది ఎక్కువ మామిడి పండ్లు అవి.
అట్లా. ఇప్పుడు ఏ ఇంటర్వ్యూలైనా మా దగ్గర ఉలవపాడు ఒంగోలు దగ్గర అని చెప్పిద్ది కదా అది.
అవును. అవును. ఓకే.
ఇప్పుడు మాకు ఈ అవార్డు గెలుచుకుందంటే మాకు ఎంతో సంతోషంగా ఉంది.
ఆ! అదే. అదే.
నేనైతే మొత్తం అదే వీడియోలు చూస్తుంటా, స్టేటస్లు కూడా పెడుతుంటా అవే.
అది <laughs> ఓకే. చాలా గొప్ప విషయం కదండీ. ఇట్లాగా ఒక లేడీ ఈ వయసు, ఏజ్ గూడా.
చేసి ఇప్పుడు వయసు కూడా ఇప్పుడు 40 ఉంటుంది ఇంచుమించు.
హ్మ్. హ్మ్.
40 అంత వయసులో కూడా జిమ్కి వెళ్ళి ఇలా చేసిందంటే గొప్పతనమే కదా అది.
చేసి మన దేశానికే గర్వకారణం అయ్యారు.
దేశానికి గర్వకారం తెచ్చి కూడా మళ్ళీ అందరి కోసం, ఆడవాళ్ళ కోసం నేను చేసినట్టుగానే చెప్తున్నా కదా అది.
అవును. అవును. అట్లాంటి గొప్ప విషయాలే మీ నోటమ్మట వినాలని <chuckles> మేము.
చెప్తున్నా కదా.
ఓకే.
ఇప్పుడు సినిమా ఫీల్డ్లోకి ఎవరో ఎందుకు తీసేసారు అనుకుంటున్నారు,
ఆ!
అంత పిల్లోడు.
కాదు గ్యాప్ ఇచ్చాను అని చెప్తున్నా.
హ్మ్. గ్యాప్. హ్మ్.